సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సాక్షి మీడియా కథనంపై విచారణ జరిపించాలని చెప్పేసి స్పీకర్ Ayyanna Patrudu గారు అయితే కోరారు. ఒక ప్రివిలేజ్ కమిటీకి కూడా ఆయన కోరినట్టుగా తెలుస్తుంది సార్. మరి అసలు సాక్షి మీడియా ఎటువంటి కథనాలను ప్రవేశపెట్టింది, దాని మీద ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది, మరి దీనివల్ల ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది సార్?
అంటే ఆ మధ్య వీళ్ళు అసెంబ్లీ సభ్యులకి అంటే ఎమ్మెల్యేలకి శిక్షణా తరగతులు అని నిర్వహించారు.
ఓకే.
అది వాయిదా పడింది, తర్వాత జరిగింది. ఇలా దాని మీద ఆ వ్యవహారం మీద ఒక కథనం ప్రచురించింది సాక్షి. ఆ కథనం అభ్యంతరకరంగా ఉంది, సభా మర్యాదని ఇబ్బంది పెట్టింది అనేది ఎలిగేషన్. ఇది ఎమ్మెల్యే జయసూర్య, నందికొట్కూరు ఎమ్మెల్యే, ఆయన Ayyanna Patrudu గారి దృష్టికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత దాని మీద ఆయన ప్రివిలేజ్ కమిటీ మోషను చేశాడు. చేసి దీని మీద చర్యలు తీసుకోండి అని. అంటే చర్యలు తీసుకోవడం అంటే ఏం లేదు, పిలిచి మందలిస్తారు, అంతకుమించి ఏం జరగదు. కానీ ఈ కథనం వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ మీద అభ్యంతరాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. శిక్షణ తుస్సు కోట్లు ఖర్చు అని చెప్పి ఏదో హెడ్డింగ్ పెట్టారు వాళ్ళు.
ఓకే.
ఆ హెడ్డింగ్ మీద వీళ్ళు ఇప్పుడు ప్రివిలేజ్ కమిటీకి వెళ్తున్నారు. వెళితే ఏం జరుగుతుంది, పిలిచి అడుగుతారు, వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్తారు. అంటే సభా మర్యాదకి ఇది అతిక్రమణ అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఇది ఒకవేళ అతిక్రమణ జరిగితే అప్పుడు వాళ్ళు ఏం శిక్ష సిఫారసు చేస్తారు అనేది చూడాలి. గతంలో ఈనాడు మీద కూడా ఇలాంటివి వచ్చాయి. పెద్దల గలభ అని చెప్పి ఒకసారి కౌన్సిల్లో జరిగిన ఒక వ్యవహారం మీద, లేదు కౌన్సిల్ ఉండాలా వద్దా అని జరిగినటువంటి దాని మీద పెద్దల గలభ అని చెప్పి ఒకటి పెట్టాడు ఆయన, సంపాదకీయానికి హెడ్డింగ్. దాని మీద గొడవైంది ఆ రోజుల్లో.
ఓకే.
ఇలా అప్పుడప్పుడు పత్రికల మీద, మీడియా మీద శాసనసభ గౌరవాన్ని వీళ్ళు పలచనపరుస్తున్నారు అనే ఉద్దేశంతో ఇలాంటి కాషన్ నోటీసులు ఇవ్వటం అనేది సహజమే. ఇది పెద్ద సీరియస్ వ్యవహారం కాదు. సాక్షి కొంచెం ప్రతిపక్షానికి చెందిన పత్రిక కాబట్టి ప్రతిపక్ష అభిప్రాయాల ప్రకటనకు ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి ఆ పత్రికని కంట్రోల్ చేయటం కోసం చేస్తున్న ప్రయత్నంగా దీన్ని వైసీపీ అటాక్ చేస్తుంది ఆల్రెడీ.
ఓకే.
ఆ అటాక్ మొదలవుతుంది. మొదలైన తర్వాత వీళ్ళు దానికి ఏం సమాధానం చెప్తారు అంటే ఒక రకంగా ప్రతిపక్షం చేతిలో ఒక ఆయుధం పెట్టడమే ఇది. పత్రికా స్వేచ్ఛకి భంగం అని చెప్పి వాళ్ళు జాతీయ స్థాయిలో గొడవ చేయొచ్చు. జాతీయ స్థాయిలో గొడవ చేసేటువంటి ఒక అవకాశం ప్రతిపక్షానికి ఇవ్వటం అవసరమా అనేది జయసూర్య గారు ఆలోచించాలి. కాకపోతే మేము అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేము చర్యలు తీసుకుంటాం అనేది బలంగా నాటే ప్రయత్నంలో ఉంది జనాలకి అందరికీ. ఈ నాటడం కోసం ఇలాంటివన్నీ తవ్వి తీస్తున్నారు. ఇది అప్పుడు ఫిబ్రవరి 22వ తారీఖు అచ్చైన వార్త.
దాని మీద ఇప్పుడు సభా మర్యాదలకు భంగం అయిపోయింది కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి, సాక్షి పత్రిక మూసేయాలి దాకా తెలుగుదేశం హ్యాండిల్స్లో వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. వాళ్ళు మాత్రమే పట్టించుకుంటున్నారు దీన్ని. ఇంకా నిర్ణయాలు వెలువడలేదు. వారు చెప్పారు, ఈ పేపర్ కటింగ్స్ అవన్నీ సమర్పించాడు, వాటి మీద వారు నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నారు. ఇంకా దీనికి సంబంధించినటువంటి అధికారిక సమాచారం రావాలి. వచ్చిన తర్వాత సాక్షి వాళ్ళు ఎలా స్పందిస్తారు, వైసీపీ ఏం మాట్లాడుతుంది అనే దాని మీద యుద్ధం మొదలవుతుంది.
ఓకే.
ఇలా వైసీపీ మీద కథనాలు రాస్తున్నటువంటి తెలుగుదేశం హ్యాండిల్స్ గురించి, తెలుగుదేశం అఫీషియల్ మీడియా గురించి అధికారిక సమాచారం అనే పేరుతో ప్రతిపక్షం మీద దాడులు చేస్తూ వాళ్ళు రాస్తూనే ఉన్నారు. అంటే పత్రికా స్వేచ్ఛ అనే దానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. అది దాటి వెళ్ళి రాస్తున్నారు, అటు రాస్తున్నారు, ఇటు రాస్తున్నారు. ఇది ఒక సహజ పరిణామంగా మారిపోయింది. అంటే ప్రతి పత్రికకి ఒక పొలిటికల్ మోటో ఉండటం వల్ల జరుగుతున్న ప్రమాదం. గతంలో అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ప్రాంతీయ పార్టీ ప్రవేశించడానికి ముందు ఉన్నటువంటి మీడియాలో కొంత తక్కువ ఉండేది ఈ ధోరణి. మీడియా అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రింట్ మీడియా కొంత తక్కువ ఉండేది, ఎక్కడో తప్ప కొంచెం దూకుడుగా వెళ్ళటం అనేది తక్కువ ఉండేది, క్రిటికల్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు క్రిటికల్గా ఉండటం కాదు, అటాకింగ్గా ఉండటం అనేది ప్రోగ్రామ్గా మారింది. ఎందుకు అటాకింగ్గా మారుతున్నారంటే అది ఒక పార్టీ లక్ష్యం కోసం పనిచేస్తున్నట్టుగా తయారైపోయింది మీడియా కూడా. సాక్షి టీవీలో వస్తున్నటువంటి వార్తల్లో ఆ వార్తలు చదివేటువంటి యాంకర్ల భాష, అలాగే ఆంధ్రజ్యోతిలో కొన్ని వైసీపీకి సంబంధించినటువంటి వార్తలు చదివేటప్పుడు, లేకపోతే వైసీపీకి సంబంధించిన వ్యవహారాల మీద డిస్కషన్ జరిపేటప్పుడు ఆ యాంకర్లే, అంటే యాంకర్లు ఎలా ఉండాలి, లేకపోతే జర్నలిస్ట్ ఎలా ఉండాలి అంటే పాయసంలో గరిట్లాగానే ఉండాలి దాదాపు. అలా కాకుండా వీళ్ళు ఎమోషనలైజ్ అయిపోతున్నారు. వీళ్ళు ఎమోషనలైజ్ అయిపోయి వీళ్ళు పార్టీ నాయకులుగా మాట్లాడేయటం మొదలైపోయి జరుగుతుంది. వీళ్ళు మేము ఆ పార్టీ కాదు, మేము విమర్శ మాత్రమే చేస్తున్నామని చెప్తున్నారు, కానీ వీళ్ళు కాన్షియస్గానే విమర్శలు చేస్తున్నారు. అంటే ఆ కాన్షియస్నెస్ వాళ్ళు ఏదో పార్టీకి, ఆ పార్టీలో సభ్యత్వం ఉందేమో వీళ్ళకి అనిపించేలాగా ఉంది చూసేవాడికి. ఇదే పద్ధతి రాతలోనూ చూపిస్తున్నారు వాడు వారి వారి పేపర్లలో, వారి వారి పేపర్లలో వాళ్ళు రాస్తున్నటువంటి వార్తల్లో వాళ్ళు వాడుతున్నటువంటి భాష కూడా అదే స్థాయిలో ఉంటుంది రెండు వైపులా.
కాబట్టి వీళ్ళు ప్రివిలేజ్కి వెళ్ళిపోతే వీళ్ళు సభా హక్కులకి ఇబ్బంది కలిగించారు, సభా మర్యాదకి విఘాతం కలిగించారు అని వీళ్ళు కేసులు పెడితే వాళ్ళు మా పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు అన్న పద్ధతిలో పరువు నష్టం దావాలు వేసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. కోర్టులు ఫైనల్గా ఈ తగాదాలను తీర్చేటువంటి తీర్పరులుగా మారిపోతాయి. చూద్దాం ఏ మేరకు ఫైట్ చేస్తారో ఈ వార్త మీద. ఇది పాత వార్త, 22వ తారీఖు వచ్చిన వార్త. దాని మీద Ayyanna Patrudu గారు, ఆయన కొంచెం దూకుడుగా వ్యవహరించే మనిషి. స్పీకర్ కూడా నిజానికి కొంత అంటే తటస్థంగా ఉండవలసినటువంటి ఒక పోస్ట్ అది. కానీ Ayyanna Patrudu నేచర్ తటస్థంగా ఉండే నేచర్ కాదు. అందుకని వారు కూడా దూకుడుగా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి.
సరే,
దీన్ని వైసీపీ ఎలా ఎదుర్కొంటుంది అనేది చూద్దాం.
సాక్షి పేపర్ వ్యవహారాలను జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేకుంటే భారతి గారు కానివ్వండి చూడట్లేదు. ఆయన మూడో వ్యక్తికి అప్పగించేశారు, మాకేం సంబంధం లేదన్నట్టే బిహేవ్ చేస్తున్నట్టు కూడా వాళ్ళే కథనాలు ప్రచారం చేస్తున్నారు సార్. నిజమేనా సార్?
చెప్తారు అంతే, మాకు సంబంధం లేదు అని చెప్తారు. కానీ సంబంధం లేకుండా లేదు కదా. వాళ్ళ కుటుంబ ఆస్తి సాక్షిలో నాకు వాటాలు ఉన్నాయని ఆవిడ షర్మిల గారు అడుగుతోంది కదా. సాక్షి మీడియాలో నాకు వాటాలు ఉన్నాయా లేదా అది తేల్చండి అని అడిగింది ఆవిడ. ఆవిడ ఎందుకు అడుగుతుంది? వాళ్ళది కాకపోతే దాని వ్యవహారాలు వేరే వాళ్ళు చూస్తూ ఉండొచ్చు. ఆపరేషన్స్ వరకు ఆపరేషన్స్ వేరే వాళ్ళు చూస్తున్నా ఎవరు డబ్బులు పెట్టారో వాళ్ళ ప్రయోజనాల కోసమే పత్రిక పనిచేస్తుంది.
అవును.
పత్రిక లక్ష్యమే అది. పత్రిక మాత్రమే కాదు, ఆ టీవీ ఛానల్ లక్ష్యం కూడా అదే. అలాగే ప్రస్తుతం నడుస్తున్న ప్రతి మీడియా హౌస్కి అదేమో నేరుగా ఓన్డ్ బై కాకుండా కూడా వాళ్ళతో అంటకాగుతూ నడుస్తున్నటువంటి సంస్థలు చాలా ఉన్నాయి తెలుగుదేశానికి. అంటే అసలు సాక్షి పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ వాయిస్లు పెరిగిపోయినాయి, మన వాయిస్ చెప్పుకోవడానికి అవకాశం లేదు అనే ఉద్దేశంతో పెట్టిన పత్రిక, పెట్టిన ఛానల్. వాస్తవానికి వైఎస్ఆర్ బతుకున్న రోజుల్లో ఆ రోజున ఆయన సీఎం కాకపోయి ఉంటే ఆయనే పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రాంతీయ పార్టీ పెట్టుండేవాడు. పెట్టాలనే ఆలోచన ఉంది ఆయన. పెట్టినప్పుడు ఒక ఛానలు పేపరు పెట్టాలనే ఉద్దేశం కూడా ఉంది ఆయన. ఆ ప్రాజెక్ట్లో భాగంగా పెట్టినదే సాక్షి. అనుకోకుండా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గొంతు వినిపించడానికి ఒక ఛానలు ఒక పేపరు ఉండాలి కదా అనే ఉద్దేశంతో అది పెట్టారు. అనుకోకుండా ఆయన మరణించటం, ఆయన బుర్రలో ఏదైతే ఆలోచన ఉందో ప్రాంతీయ పార్టీ పెడితే దాని గొంతు వినిపించడానికి ఒక పేపరు ఛానలు అనేది వైఎస్ఆర్సీపీ విషయంలో నిజమైంది.